ఆర్యవైశ్య బంధువులందరికీ జై వాసవి. ఓం శ్రీ వాసవాంబ పాహి మాం, ఓం శ్రీ కన్యకాంబ రక్ష మాం. యావత్ జాతిని రక్షిస్తూ కరుణిస్తూ అన్ని కష్టాల్లోనూ నష్టాల్లోనూ మనకు అండా దండగా ఉంటూ నిలబడుతున్నటువంటి మనందరి ఆదా ఆరాధ్య దైవం శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మీపైన నాపైన మనందరిపైన ఉండాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ మీ Bandaru Jayapratap Kumar, Vasavi Global Spiritual Council Global Chairman. ముఖ్యంగా మీ అందరికీ ఒక విషయాన్ని తెలియజేయడానికి వచ్చాను. బంధువులారా, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనందరికీ గుర్తింపుని, ఒక విశ్వాసాన్ని, ఒక నమ్మకాన్ని, ఆత్మ గౌరవాన్ని నింపినటువంటి, మన జాతికి పేరు తెచ్చినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి మహమా మహిమాన్వితమైనటువంటి మహిమాన్వితమైనటువంటి శక్తి స్వరూపిణి కరు కరుణాకరి శ్రీకరి శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వెలిసి ఉన్నటువంటి స్థలం పెనుగొండ క్షేత్రం. అటువంటి పెనుగొండ క్షేత్రంలో అమ్మవారి సన్నిధిలో అమ్మ దీవెనలతో, అమ్మ ఆశీస్సులతో నా నోట జారువాడినటువంటి అమ్మవారికి చేపట్టేటువంటి ఒక ఆధ్యాత్మిక మహాయజ్ఞానికి మిమ్మల్ని అందరినీ పాల్గొమని, ఈ ఆరంభానికి మీరు శ్రీకారం చుట్టమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఎవరూ తలపట్టినటువంటి లక్ష పసుపు కొమ్ముల నోమినే చాలా వరకు అందరం కూడా చేసి పునీతులయ్యాము. ధనిక భేద అనే తేడం లే తేడా లేకుండా యావత్ భారతావని అందరూ కూడా, ఆర్యవైశ్యులు అందరూ కూడా ఈ యొక్క పుణ్య కార్యక్రమంలో పాల్గొనే విధంగా కోటి పసుపు కొమ్ములు అమ్మవారికి సమర్పించే ఒక మహాయజ్ఞాన్ని ఆరంభించామని తెలియజేస్తున్నాం. ఇది కోటి పసుపు కొమ్ములు అంటే ప్రపంచంలో ఎక్కడా చేపట్టినటువంటి కార్యక్రమం. మనందరం కూడా భక్తి భావాలతో, శ్రద్ధాశక్తులతో మన ఉనికిని, మన ఐక్యతను ప్రపంచానికి దేశ నలుమూలలా తెలియజేసేటువంటి మన ఆధ్యాత్మిక శోభతో కూడినటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇది. కోటి పసుపు కొమ్ములు అమ్మవారికి సమర్పించడం అంటే నేనో మీరో తలపెట్టింది కాదు, మనందరం కూడా అమ్మ ఆశీస్సులతో చేపడుతున్నటువంటి కార్యక్రమంగా నేను భావిస్తున్నాను. అయితే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఆర్యవైశ్య కుటుంబం కూడా పాల్గొనాలి. లక్షలాది మంది, వేలాది మందిగా లక్షలాది మంది జన సమూహంలో ఈ కార్యక్రమం చేపట్టాలనేటువంటి ఒక ముక్కగుని దీక్షతో ఈ కార్యక్రమాన్ని అమ్మ సన్నిధిలో, అమ్మ చేతుల మీదుగా, అమ్మ యొక్క ఆశీస్సులతో ప్రారంభించడం, అంకురార్పణ జరగడం జరిగింది. మరి దీనిలో సుమారుగా ఎనభై వేల కేజీలు పసుపు కొమ్ములు అమ్మవారికి, అంటే కోటి పసుపు కొమ్ములు అంటే ఎనభై వేల కేజీల పసుపు కొమ్ముల్ని మనం అమ్మవారికి సమర్పిస్తున్నాం. దీంట్లో మన భాగస్వామ్యం ఏమిటండి అంటే పదకొండు పసుపు కొమ్ముల నుండి మీ అమ్మ ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని పది కేజీలు ఇచ్చేవాళ్ళు, ఇరవై కేజీలు ఇచ్చేవారు, వంద కేజీలు ఇచ్చేవారు, వెయ్యి కేజీలు ఇచ్చేవారు, మీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అటు డబ్బు రూపేణా లేదు వస్తు రూపేణా పసుపు కొమ్ములు ఇవ్వాలనుకున్న వాళ్ళు పసుపు కొమ్ములు ఇవ్వచ్చు. అలాగే సంస్థ వాసవి గ్లోబల్ స్పిరిచువల్ కౌన్సిల్ అనే సంస్థ మరి పూజలో కార్యక్రమంలో అంటే కోటి పసుపు కొమ్ములు అమ్మవారికి సమర్పించేటువంటి ఈ మహాయజ్ఞంలో పాల్గొనేటువంటి దంపతులు ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు చెల్లించినట్లయితే ఈ పూజా కార్యక్రమంలో మీకు సమస్తం కూడా పూజా సామగ్రి, వసతి, అన్ని రకాల సౌకర్యాలు సంస్థ చేకూర్చి ఈ కోటి పసుపు కొమ్ముల కార్యక్రమ పూజా కార్యక్రమంలో మీరు భాగస్వాములై అమ్మ కృపకు పాత్రలు కాగలుగుతారు. అలాగే మరి పదకొండు పసుపు కొమ్ముల నుంచి ఎంత అయినా మీరు ఇవ్వచ్చు, లేదు క్యాష్ రూపేనా కాదండి నేను పసుపు కొమ్ములే ఇస్తాననుకున్నా కూడా ఎటువంటి అభ్యంతరం లేదని తెలియజేస్తున్నాం. అంటే ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలకు బదులు రెండు వందల కేజీల పసుపు కొమ్ములు ఇచ్చిన వాళ్ళకి కూడా పూజలో కా పాల్గొనేటువంటి సదావకాశాన్ని కల్పిస్తున్నాము. అలానే పదకొండు పసుపు కొమ్ముల నుంచి పది కేజీలు, ఇరవై కేజీలు, ముప్పై కేజీలు, వంద కేజీలు ఇలా ఎంతైనా ఇచ్చే భక్తులు ఆ కార్యక్రమాన్ని తిలకించి అమ్మ ఆశీస్సులు పొందే మహద్భాగ్యాన్ని మీకు ప్రసాదించాలని కూడా మేము సంకల్పించి ఈ కార్యక్రమంలో ఎవరైతే ఈ పసుపు కొమ్ములు సమర్పిస్తున్నారో వాళ్ళని ముందు వరుసలో ఉండి ఆ పసుపు కొమ్ములు ఏ దంపతులైతే ఈ పసుపు కొమ్ముల కార్యక్రమంలో పాల్గొని పూజలో పాల్గొంటారో వారి చేతుల మీదుగా మొదటిగా మీరు అందుకునే భాగ్యాన్ని, ఆ సౌభాగ్యాన్ని కూడా మీకు కలిగిస్తున్నాం. ఎందుకంటే ఈ పసుపు కొమ్ముల్లో లక్ష్మీ నారాయణులు, పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారని శాస్త్ర.